దేవునికి స్తోత్రం, దేవునికి ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. ఈరోజు మనం మాట్లాడుకునేటటువంటి పాఠ్య అంశం దేవుడు మనిషికి విశ్వాసులకు ఇచ్చేటటువంటి వరం, వివేచన వరం గురించి మనం ఈరోజు ధ్యానిద్దాం. వివేచన దృష్టి ప్రతి విశ్వాసికి అవసరం. ఎందుకనంటే మనం ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు మనం చేరవలసినటువంటి ప్రాంతానికి మధ్యలో ఒక సర్కిల్, నాలుగు దారులు కనబడినప్పుడు ఆ నాలుగు దారుల్లో మనం వెళ్ళవలసిన రూట్ ఏదో తెలియనప్పుడు మనకు అక్కడ ఉన్న వ్యక్తి ఫలానా రూట్ వెళ్తే మీరు ఆ ఊరికి వెళ్తారు అని చెప్పడం జరుగుతుంది. అతను ఎంత కరెక్ట్గా మనకు చెప్పగలడో అంతే కరెక్ట్గా మనం గమ్యానికి చేరుతాం. అలాగే దేవుని యొక్క సువార్తను ప్రకటించే సేవకులు ఎలాంటి వారు అనే విషయాన్ని విశ్వాసులకు తెలియటం కోసం ఈ వీడియోని చేయటం జరుగుతుంది. మొదటి యోహాను నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం గమనిస్తే, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి అని లేఖనాలు మనకి తెలియపరుస్తున్నాయి దేవుని వాక్యం. ప్రియులారా, ప్రతి ఆత్మను నమ్మకండి అని దేవుడు మనకి తెలియపరుస్తున్నారు. మీరు విన్న ఆ మాటలు బలంగా ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ అవి ప్రకాశించడానికి అంటే వెలుగుదూత నుంచి వచ్చే మాటల, లేక దేవుని దగ్గర నుంచి వచ్చే మాటల, చీకట్లో నుంచి వచ్చే మాటల, వెలుతురులో నుంచి వచ్చే మాటల అనే విషయాలు జాగ్రత్తగా తెలుసుకోమని మనకి ఈ వాక్యాలు హెచ్చరిస్తున్నాయి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పద్నాలుగో వచనం చూద్దాం. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకుంటున్నాడు. సాతాను ఏం చేస్తున్నాడు? తానే వెలుగుదూత వేషంలో వస్తున్నాడు. శత్రువు సైతాను కూడా తనను వెలుగుదూతగా మార్చుకుంటాడు దారి తప్పించడానికి. మనం ఇప్పుడు చదివినటువంటి వాక్యాలు జాగ్రత్తగా తెలుసుకోవాల్సింది ఏంటి? ప్రతి శక్తివంతమైన వాక్యం దేవునిదే అని అనుకోవద్దు. సాతాను కూడా శక్తివంతమైన మాటలు ప్రయోగించి మోసం చేస్తాడు. నిజమైన వివేచన అంటే మాటలు వెనుక ఆత్మను గుర్తించడం. దేవుని వాక్యంతో పోల్చి చూసి చూసే వరకు ఏ ఉపదేశాన్ని కూడా పూర్తిగా స్వీకరించకూడదు.
జాగ్రత్త. ఇది హెచ్చరించేటటువంటి బోధ. సత్యానికి అబద్ధానికి మధ్య ఉన్న వ్యత్యాసం అర్థమవుతుందండి. సత్యానికి అసత్యానికి ఉన్న వ్యత్యాసాన్ని బయలుపరుస్తుంది. ఏమన్నాడు? ప్రియులారా, ప్రతి ఆత్మను నమ్మకండి, అవి దేవునివా కాదా అని పరీక్షించండి. మనం వింటున్న ప్రతి వాక్యం, సందేశం దేవునిదే అని అనుకోవద్దు. శత్రువు కూడా వెలుగుదూత వలె కనిపించి మోసం చేస్తాడు. ఏదైనా మాట ఆకర్షణీయంగా మనం వినడానికి వినసొంపుగా ఉన్నా ఆ వాక్యం అర్థం పరమార్థం మనల్ని పరలోక రాజ్యానికి నడిపిస్తుందా లేదా అనే విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. దీనికి దేవుని వాక్యమే ప్రమాణం. అపోస్తుల కార్యం పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని కనుక మనం గమనిస్తే, వీరు తెసలోనికీయులో ఉన్న ఉన్నవారి కంటే ఉన్నత భావాలు గలవారు. ఎందుకంటే వీరు శ్రద్ధతో వాక్యాన్ని అంగీకరించి పౌలు సీలలు చెప్పిన సంగతులు అలా ఉన్నాయో లేవో అని ప్రతిరోజు లేఖనాలను తరచూ చూస్తూ వచ్చారు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తున్నారు? బెరయ ప్రజలు విన్న మాటలను రోజూ పరిశీలించి అవి సత్యమో కాదో చూశారు లేఖనాలను. ప్రతి ఉపదేశం, ప్రవచనం, దర్శనం వాక్యంతో పోల్చాలి. ఇది బైబిల్ బోధించే ముఖ్యమైన సత్యం. ప్రతి ఉపదేశం, ప్రవచనం, దర్శనం వాక్యంతో పోల్చడం అవసరం. ఎందుకంటే బైబిల్ సాక్ష్యాలు బెరయ సంఘం ఉదాహరణ తీసుకోవాలి. అపోస్తుల కార్యం పదిహేడు పదకొండులో ఏమన్నారు? వారు ప్రతిదినము గ్రంథమును పరిశీలించుచు ఈ సంగతులు సత్యమో కాదో చూచిరి. అంటే ప్రతిరోజు వాక్యాన్ని వాళ్ళు చదువుతున్నారు. విన్నటువంటి వాక్యాలు బైబిల్లో ఉన్నాయో లేదో కూడా చూసుకుంటున్నారు. పౌలు బోధించినా కూడా వారు విన్నది వాక్యమై వాక్యముతో సరిపోతుందో లేదో చూశారు. ఇది దేవుడు ప్రశంసించిన విశ్వాసం. వాక్యమే సత్య ప్రమాణం. యోహాను సువార్త పదిహేడు పదిహేడు చూడండి, నీ వాక్యమే సత్యము. ఏ ఉపదేశం సత్యమో అబద్ధమో అర్థం చేసుకోవడానికి ప్రమాణం దేవుని వాక్యమే. వ్యక్తిగత అనుభవం, ప్రవచనం కల వాక్యాన్ని విరుద్ధంగా ఉంటే దాన్ని అంగీకరించాల్సినటువంటి అవసరం కాదు. వ్యక్తిగత అనుభవంతో లింక్ అవ్వాలి వాక్యాన్ని మనం బోధిస్తున్నప్పుడు, లేదా బోధించేవారు బోధన వినేటప్పుడు వ్యక్తిగత అనుభవం అనుభవం వచనం కల వాక్యాన్ని విరుద్ధంగా ఉంటే మాత్రం ఎవరు కూడా అంగీకరించొద్దు. తప్పుడు బోధ బోధల హెచ్చరిక ఇది. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, మేమే గాని పరలోకము నుండి వచ్చిన దూతయే గాని మేము మీకు సువార్తగా ప్రకటించిన దానికంటే వేరే సువార్త ప్రకటించిన ఎడల శాపగ్రస్తుడుగాక. అర్థమవుతుందండి? క్రొత్త ఆకర్షణీయమైన బోధలు విన్నప్పుడు వాటిని పరిశీలించాలి. దూతే చెప్పిన వాక్యాన్ని విరుద్ధమైతే తిరస్కరించాలి. జీవితానికి ఒక బోధ. వాక్యమును తెలిసిన వాడు మాత్రమే సత్యాన్ని పరీక్షించగలడు. వాక్యం తెలియకపోతే తప్పుడు బోధలు సులువుగా నమ్మిపోతాం. అందుకే ప్రతిదినం వాక్యాన్ని చదవడం, ధ్యానించడం చాలా అవసరం. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ వాక్యమును మరింతగా ప్రేమించడానికి నన్ను నడిపించుము. నేను వింటున్న ప్రతి మాటను నీ వాక్యంతో పోల్చి సత్యమును పట్టుకొని అబద్ధమును విడిచిపెట్టి వివేచనా శక్తి ఇవ్వమని దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.